ఎక్కడ ఆ ఒక్కరెవరు?
అవుతుంది. నేను తీసుకెళ్తాను చూడండి మీరు.
ఓకే
నేను తీసుకెళ్ళి దేవుడు ఉన్నాడని నిరూపిస్తా,
ఓకే, నేను ఈ ఛాలెంజ్ని స్వీకరిస్తున్నాను.
అంతే.
Thank you.
నేను దేవుడు ఉన్నాడని నిరూపిస్తా, మీరు మాట ఇవ్వండి నాకు కూడా.
ఆ రోజు ఒకవేళ మిస్ అయ్యి అటు ఇటు అయితే మీరు మారిపోవాలి.
అటు అంటే నేను మారిపోతా.
Okay done. మీరు ఎన్నిసార్లు అయ్యప్ప మాల వేశారు అన్న?
ఎయిటీ సెవెన్ నుంచి కంటిన్యూ ట్వంటీ ఫోర్ ఇయర్స్ మాలేషాను. Yearly once
Yearly once twenty four times శబరిమలకి వెళ్ళారు అన్న.
మొత్తం శబరిమల కంప్లీట్ చేసి.
ఇప్పటికీ ఇంకా నా మీద కోపం ఉందా అన్న?
నీ మీద ఎందుకు ఉంటుందండి మాకు? ఏం లేదు మాకు.
అన్న ఇన్నిసార్లు మాలేసి అంత దూరం శబరిమల వెళ్ళొచ్చిన మిమ్మల్ని ఆ రెండు నిమిషాలు ఎడిట్ చేసిన వీడియో ఎంతో బాధ పెట్టుంటది కదా.
చాలా బాధ పెట్టింది.
తర్వాత నేను ఇచ్చిన వివరణ పట్ల మీకు ఎలా అనిపించింది అన్న?
దాని తర్వాత విన్న తర్వాత మీరు చెప్పింది చాలా బాగా అనిపించింది నాకు.
అన్న
కరెక్ట్గా చెప్పారు మీరు, thanks మీకు.
మీరు బోనాల సందర్భం కూడా దావతులు ఇస్తూ ఉంటారు. తర్వాత
బంద్ చేశాను, ఎందుకంటే పుట్టి ఇంత డబ్బు ఖర్చు పెడుతున్నాము, ఏమొస్తున్నదండి ఇది?
అవును
కానీ ఊరేగింపి అమ్మవారిని తీసుకొచ్చి మళ్ళీ ఆడ పెడుతున్నాము. డబ్బులు దండగా, ఫుడ్ దండగా, మందు అందరికి మందు పోయించాలి. అదే పైసలు మీ గరీబ్ వాళ్ళకి ఇస్తే ఎంత మనకు పనికి ఎంత మంచి పేరు వస్తుంది, మనకు ఆశీర్వాదం దొరుకుతుంది.
అవును. కానీ ఇప్పుడు మీరు ఒక భక్తులు కాబట్టి దండగా అంటే వాళ్ళ కోపం రాదు. నాలాంటి వాళ్ళు ఇది దండగా అంటే అరే నువ్వు ముస్లింలను అంటావారా ఇట్లా, అరే నువ్వు క్రైస్తవులు ఇట్లా అనగలవా, మా హిందూ దుర్గామాతకు చేస్తే
సౌండ్ బాక్సులు, ఒక సౌండ్ బాక్స్ సరిపోదా?
ఎందుకు సరిపోదు?
ఒక భజన చాలు కదా. అమ్మ షో పిటప్ చేసుకుంటున్నావు నువ్వు. అరే పలానా మనిషి ఇన్ని డబ్బులు పెట్టిండు, ఇన్ని బండ్లు పెట్టిండు, ఇన్ని వేషాలు వేయించిండు, అరే వాడు చూడు అంత ఖర్చు పెట్టిండు.
ఆడంబరం అయిపోయింది.
ఆ అదే ఖర్చు ఏదో నువ్వు సగం పెట్టు, ఆ సగం ఖర్చు నువ్వు పిల్లలకు పెట్టు, గరీబ్ వాళ్ళకు సాయం చెయ్యి. ఆ దేవుడు కూడా నిన్ను క్షమించాడు.
నీలాంటి వాళ్ళు మూఢనమ్మకాలు నమ్మొద్దని చెప్పడం వల్ల నమ్మే వాళ్ళు వదిలేస్తే ఎంతో మేలు. నేనైతే ఏ దేవుని నమ్మను, కులమతాలు పోవాలని కోరుకునే వ్యక్తిని. నాపై మీకు అవగాహన ఉంది ఆల్రెడీ. సో మీ నోటితో మూఢనమ్మకాల పైన మీ అభిప్రాయం చెప్పాలన్నా?
అవును, అసలు ఈ మూఢనమ్మకాలు అనేది మనం పెట్టుకున్నాయి. ఎలా ఇప్పుడు నా మీద ఒక ఎయిటీ నైంటీ పర్సెంట్ అయితే పగోళ్ళు ఉండే కదా.
అంతే, అందరు కోపం
మళ్ళీ వాళ్ళు ఇవి ఎందుకు, చాకులు ఎందుకు, బాంబులు ఎందుకు, చేతవేరు చంపి చేసి చంపించవచ్చు కదా నన్ను. సింపుల్ క్వశ్చన్ కదా, పైసా కూడా ఖర్చు కాదు కదా.
అంతే
ఎన్నిసార్లు అటాక్ ఎందుకు చేయవలసి వచ్చింది నా మీద? అదే ఒక చేతవారితో ఫినిష్ అంతే కదా.
అంతే.
మరి ఎట్లా నమ్ముతున్నారు ప్రజలు? చేతవారి లేదు, ఏం లేదు, ఆ దేవుణ్ణి నమ్ముకోవాలి.
Hi friends, welcome to Bairi Naresh YouTube channel. ఈరోజు నిఘా టుడే అనే ఒక పత్రికా కార్యాలయాన్ని ప్రారంభించడం కోసం విశాఖపట్నం అతిథిగా వచ్చాను. మరి ఇదే కార్యక్రమానికి అతిథిగా మన తెలంగాణ ఫేమ్, అలాగే బీసీ ఉద్యమకారులు, రకరకాల రంగాల్లో అనుభవం ఉన్నటువంటి వ్యక్తి అంబర్పేట శంకరన్న ఇక్కడ కలిశారు. అన్నతో పాటుగా కలిసి ఆవిష్కరించే అవకాశం ఈరోజు వచ్చింది. మరి తెలంగాణలో హైదరాబాద్లో ఎప్పుడూ కలవలేదు, ఇప్పుడు ఇక్కడ కలిశారు. ఒక ఐదు పది నిమిషాలు అన్నతో కాసేపు మాట ముచ్చట. అన్న, ఒక నాలుగైదు ప్రశ్నలు ప్రశ్నలు అనుకోవద్దు, మీ అనుభవాలు, మీ ఆలోచనలు.
అలా.
అయితే ఈ మూఢనమ్మకాల మీద పనిచేస్తున్న నేను ఒక నాలుగు వేల ఆరు వందల ప్రసంగాలు ఇచ్చినా ఎక్కడ ఏ రోజు ఇబ్బంది కాలేదు. కానీ అయ్యప్ప స్వామి ఇన్సిడెంట్లోనే చాలా పెద్ద వైరల్ అయిపోయి ఎంతో మంది అయ్యప్ప స్వాములు బాధపడి రోడ్డు మీదకి వచ్చారు కదా. అసలు మీరు ఎన్నిసార్లు అయ్యప్ప మాల వేశారు
నేను ఎయిటీ సెవెన్ నుంచి కంటిన్యూ ట్వంటీ ఫోర్ ఇయర్స్ మాలేశాను.
అన్న?
నా ఎంబడి ఒక థర్టీ ఫార్టీ మెంబర్స్ డైలీ వాళ్ళకి భోజనాలు పెట్టాను. Forty one days చేసి వాళ్ళందరినీ నేనే తీసుకెళ్తుంటే తీసుకెళ్ళి తీసుకొచ్చే వరకు నా
Forty one days. ఎన్నిసార్లు వెళ్ళేవారు?
Yearly once
Yearly once twenty four times శబరిమలకి వెళ్ళారు.
మొత్తం శబరిమల అంటే ఇంకా సివిల్లో కూడా వెళ్ళాము మధ్య మధ్యలో. అలా చూసుకుంటే మనం థర్టీ టూ నుంచి థర్టీ త్రీ వరకు వెళ్ళాను. ఇప్పుడు మాల మీద ట్వంటీ ఫోర్ కంప్లీట్ చేసి.
అన్న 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 ఇప్పటికీ ఇంకా నా మీద కోపం ఉందా అన్న?
నీ మీద ఎందుకు ఉంటుందండి మాకు, ఏం లేదు మాకు. కంప్లీట్ చేసి
అన్న ఇప్పటికీ ఇంకా నా మీద కోపం ఉందా అన్న?
నీ మీద ఎందుకు ఉంటుందండి మాకు, ఏం లేదు మాకు.
అన్న ఇన్నిసార్లు మాలేసి అంత దూరం శబరిమల వెళ్ళొచ్చిన మిమ్మల్ని ఆ రెండు నిమిషాలు ఎడిట్ చేసిన వీడియో ఎంతో బాధ పెట్టుంటది కదా.
చాలా బాధ పెట్టింది,
ఎడిట్ చేసిన వీడియో ఎంతో బాధ పెట్టుంటది కదా.
చాలా బాధ పెట్టింది.
తర్వాత నేను ఇచ్చిన వివరణ పట్ల మీకు ఎలా అనిపించింది అన్న?
దాని తర్వాత విన్న తర్వాత మీరు చెప్పింది చాలా బాగా అనిపించింది నాకు. దాని తర్వాత విన్న తర్వాత మీరు చెప్పింది చాలా బాగా అనిపించింది నాకు.
అన్న
కరెక్ట్గా చెప్పారు మీరు, కరెక్ట్గా చెప్పారు మీరు.
అన్న
Thanks మీకు మళ్ళీ ఒకసారి, thanks మీకు మళ్ళీ ఒకసారి.
అదే అన్న, ఇంకా కొంతమంది అక్కడక్కడ నువ్వు దేవుణ్ణి విమర్శించిన వ్యక్తివి, తిట్టిన వ్యక్తి అనే చూస్తున్నారు తప్ప నేను మూఢనమ్మకాలు అనే అంశం మీద పనిచేస్తున్నారు ఆయన అనేది అర్థం చేసుకున్నాను. అన్న మూఢనమ్మకాల గురించి చెప్పండి అన్న మీరు, ఎందుకంటే మీరు ఇప్పటికే దాదాపు ఒక వంద మంది అనాథ పిల్లల్ని దత్త తీసుకొని చదివిస్తున్నారు, ఎంతో మందికి పెళ్లిళ్ళు చేస్తున్నారు, వికలాంగులకు సాయం చేస్తున్నారు, యువతకు సాయం చేస్తున్నారు, మీలాగా వ్యాపార రంగంలో వచ్చిన వాళ్ళకి సలహాలు సూచనలు ఇస్తున్నారు. అంటే రకరకాల, ఒకవేళ మీ గత చరిత్రలో గాయాలు ఉండొచ్చు, బాధలు కష్టాలు ఉండొచ్చు, కానీ మేము మేము పరిశీలిస్తున్న మేరకు మిమ్మల్ని మీరు ఎంతో సమాజ సేవ వైపు నడిపిస్తూ ఉన్నారు. మూఢనమ్మకాలపై నేను చేస్తున్న పోరాటం కొనసాగించాలా వద్దా?
మీరు కొనసాగించండి, వద్దంటలేం, కానీ కొన్ని చూసి చేయాలి మీరు పనులు. నేను చెప్పేది అది.
అన్నా అన్నా అన్నా
కొన్ని అవి ఏమైపోతున్నాయంటే టార్గెట్ అయిపోతున్నాయి మీకు అవి. అలాంటివి నీకు వద్దు కదా, అవసరం లేవు కదా.
అవసరం మార్పు కావాలి కానీ
మార్పు వచ్చే మాటలు మాట్లాడండి మీరు, అంతేగాని మీరు రెచ్చగొడే మాటలు మాట్లాడితే ఏమవుతుంది, అది మీ మీద ఉల్టా అవుతుంది. అది మీరు అందులో మీరు చేను కాలేకపోతున్నారు.
అవునవును అవును
ఇవాళ రేపు నిన్న మొన్న వచ్చినోడు రెండు వీడియోలు పెట్టి వాడు చేను అవుతున్నాడు.
అవును
ఎందుకంటే దేవుని మీద కానివ్వండి, ఎవరి మీద కానివ్వండి, మనం విమర్శించొద్దు.
ఎందుకంటే ఎవరి భక్తి వాళ్లకు, ఎవరి ఇష్టం వాళ్లకు.
అంతే. ఉమ్.
మనం ఎవరం చెప్పనిక వాళ్ళకు. నీకు బిర్యానీ తినాలనిపిస్తుంది, ఆయనకు తినొద్దు అనిపిస్తుంది, ఆయనకు వెజిటేరియన్ తినాలనిపిస్తుంది.
ఆ,
ఎవరిష్టం వాళ్ళకు కదా.
అవును.
మనం దాన్ని ఎవరం చెప్పనీకే, నువ్వు ఇది తినొద్దు, ఇది తినాలి, ఇది తినొద్దు అని చెప్పనీకే మనకు అధికారం లేదు.
లేదు. అంతే.
వాళ్ళ ఇష్టం అది.
ఉమ్. కానీ మతం పేరుతో రాజకీయం చేసి చికాకు పరిచే వాళ్ళ పట్ల మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాల్సిందే.
చాలా జాగ్రత్త ఉండాలి.
ఉమ్.
అంటే ఇప్పుడు చాలా తగ్గింది అనుకో అప్పటికిప్పుడు చూసుకుంటే.
అన్న
ఏమంటారు చెప్పండి?
అన్న అన్న ఈ ఈ దత్తత తీసుకున్న కాన్సెప్ట్ ఎప్పుడు మొదలు పెట్టారు? ఎంతమందికి మీరు ఇప్పుడు ఒక తండ్రిలాగా వాళ్ళకి చదివిస్తూ భోజనం పెడుతున్నారు?
యాక్చువల్లీ ఏంటంటే ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ నుంచి నేను కేసు క్లోజ్ అయిపోయి ఫ్రీగా ఉంటున్నాను, యోగా చేసుకుంటా, అంటే టైం పాస్.
ఆ, ఆ, ఓకే.
ఇప్పుడు పెద్ద బాబు ఏమో అక్కడ మ్యారేజ్ అయ్యి ఇద్దరు పిల్లలు బయట ఉంటున్నాడు.
ఉమ్, ఓకే.
సెకండ్ సన్ ఆస్ట్రేలియాలో ఇద్దరు పిల్లలు అతనికి, పాప డాక్టరు అమెరికాలో.
ఉమ్,
మేమిద్దరమే అయిపోయాం ఇంట్లో.
ఆ,
ఎలా అంటే నాకు ఒకరోజు మా భార్య పుట్టినరోజు ఒక అనాథ పిల్లలను పిలవండి ఇంటికి భోజనాలు పెడదామని పిలిచాము.
ఉమ్,
ట్వంటీ సిక్స్ జనవరి ఈ ఇయర్ వచ్చి త్రీ ఇయర్స్ బ్యాక్, అంటే ఏ ఇయర్ ఉండేది ట్వంటీ ట్వంటీలో భోజనాలు పెట్టి వాళ్ళందరి బిర్యానీ ఏం కావాలంటే మాకు చికెన్ బిర్యానీ చేయించి తినిపించి అందరినీ కూర్చోబెట్టి అడిగాను.
అవును. ఆ,
అడిగితే పాపం వాళ్ళు ఒక్కొక్క మాట చెప్తుంటే నాకు చాలా బాధ అనిపించింది.
ఉమ్,
కొంతమంది చెప్పులు లేవు, అరిగిపోయాయి.
ఉమ్,
అమ్మ నాన్న లేని వాళ్ళల్లో చాలా మంది ఉన్నారు.
ఉమ్,
కొంతమందికి బట్టలు లేవు.
ఉమ్,
వాళ్ళు ఏంటంటే హాస్టల్లో భోజనం పెడుతున్నారు, పాపం పెంచుతున్నారు.
ఉమ్,
నేను అప్పుడు డిక్లేర్ చేశాను, నేను ఇంత ఈ మంది ఎంతమంది అవుతున్నారో నైంటీ త్రీ మెంబర్స్ను నేను ఇవాళ నుంచి దత్తత తీసుకుంటున్నాను.
ఆ, బా గ్రేట్.
ప్లస్ వాళ్ళకి ఏ కష్టాలు వచ్చినా పెళ్ళయ్యే వరకు నేను వాళ్ళకు పోషిస్తాను, బట్టలు కానివ్వండి ఏం కానివ్వండి. అప్పటికప్పుడు తొంభై మూడు మందికి చెప్పులు తెప్పించాను.
ఆ,
చెప్పులు తెప్పించి అందరి చెప్పులు నా చేతితోటి ఇచ్చి పంపించి ఇప్పటికి మా భార్య వెళ్తుంటుంది, మేము వెళ్తాం, మా ఫ్రెండ్స్ అందరు వెళ్తుంటారు. వీళ్ళ బర్త్డేలు కూడా మా ఫ్రెండ్స్ కూడా వెళ్ళి అక్కడనే వండిపించి వాళ్ళ దగ్గరనే కేక్ కట్ చేయించి వాళ్ళ భోజనాలు చేపించి వస్తున్నారు మా ఫ్రెండ్స్ కూడా అందరు.
ఉమ్. ఇప్పుడు మీరు బోనాల సందర్భం కూడా దావతులు ఇస్తూ ఉంటారు. తర్వాత చాలా పండగల్లోనూ చాలా మందికి సహాయపడు
మీరు మీరు చెప్పినట్టు బోనాలు నేను చేస్తుంటే ఇప్పుడు సెవెన్ ఇయర్స్ అయింది బంద్ చేశాను.
ఆ,
ఎందుకంటే పుట్టి ఇంత డబ్బు ఖర్చు పెడుతున్నాము, ఏమొస్తున్నదండి ఇది?
అవును.
కానీ ఊరేగింపి అమ్మవారిని తీసుకొచ్చి మళ్ళీ ఆడ పెడుతున్నాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
డబ్బులు దండగా, ఫుడ్ దండగా, మందు అందరికి మందు పోయించాలి.
ఉమ్,
అరిగింపి అమ్మవారిని తీసుకొచ్చి మళ్ళీ ఆడ పెడుతున్నాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
డబ్బులు దండగా, ఫుడ్ దండగా, మందు అందరికి మందు పోయించాలి.
ఉమ్.
అదే పైసలు మీ గరీబ్ వాళ్ళకి ఇస్తే ఎంత మనకు పనికొస్తుంది, ఎంత మంచి పేరు వస్తుంది, మనకు ఆశీర్వాదం దొరుకుతుంది.
అవును. కానీ ఇప్పుడు మీరు ఒక భక్తులు కాబట్టి దండగా అంటే వాళ్ళ కోపం రాదు. నాలాంటి వాళ్ళు ఇది దండగా అంటే, అరే నువ్వు ముస్లింలను అంటావారా ఇట్లా, అరే నువ్వు క్రైస్తవులు ఇట్లా అనగలవా, మా హిందూ దుర్గామాతకు చేస్తే నువ్వు దండ మీరు ఒక భక్తులు కాబట్టి దండగా అంటే వాళ్ళ కోపం రాదు.
అంటే నేను ఏమంటున్నా, నాకు ఆశీర్వాదం దొరుకుతుంది.
నాలాంటి వాళ్ళు ఇది దండగా అంటే, అరే నువ్వు ముస్లిం వాళ్ళని అంటావారా ఇట్లా, అరే నువ్వు క్రైస్తవులు ఇట్లా అనగలవా, మా హిందూ దుర్గామాతకు చేస్తే నువ్వు దండ.
అంటే నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు ఊరేగింపు చేసి అమ్మవారిని తెచ్చి పెడుతున్నాము, ఎంత చేయాలి అంతే చేయాలి అంటున్నాను నేను.
ఆ, అవును,
దానికి ఎన్నో ఇది సౌండ్ బాక్సులు, ఒక సౌండ్ బాక్స్ సరిపోదా?
ఎందుకు సరిపోదు?
ఒక భజన చాలు కదా. అమ్మవారు ఊరేగింపు చెయ్యి, కానీ దాన్ని ఏం చేస్తున్నావు నువ్వు?
అవును,
పబ్లిక్ గా వాడుకుంటున్నావు దాన్ని, నువ్వు షో పిటప్ చేసుకుంటున్నావు నువ్వు.
ఉమ్,
అరే పలానా మనిషి ఇన్ని డబ్బులు పెట్టిండు, ఇన్ని బండ్లు పెట్టిండు, ఇన్ని వేషాలు వేయించిండు, అరే వాడు చూడు అంత ఖర్చు పెట్టిండు.
ఆ, ఆడంబరం అయిపోయింది.
ఆ అదే ఖర్చు ఏదో నువ్వు సగం పెట్టు, ఆ సగం ఖర్చు నువ్వు పిల్లలకు పెట్టు, గరీబ్ వాళ్ళకు సాయం చెయ్యి.
ఉమ్.
ఆ దేవుడు కూడా నిన్ను క్షమించాడు కదా.
అని ఇప్పుడు ఈ మధ్య మంత్రాలని చేతబడని, ఇక్కడైతే చిల్లంగి అంటారు, ఇక్కడ చెడుపు చిల్లంగి, చాలా మందిని చంపేస్తున్నారన్న.
అదైతే మా దృష్టిలో రాలేదు, తెలంగాణలో అక్కడ ఎక్కడ జరగలేదు కూడా.
మన దగ్గర బాణమతి పేరుతో చాలా హత్యలు కూడా జరుగుతుంది. మంత్రాలు అంటారు, మంత్రాల పేరుతో దాడి, మంత్రాల పేరుతో చంపడం.
అదే చాతబరి, అదే చాతబరి చేస్తున్నారు అంటారు.
ఆ మొన్న సదాశివ మూఢనమ్మకాలు వదిలిపెట్టాల్సిన అవసరం మీ నోటితో చెబితే, ఎందుకంటే మీరు ఇరవై నాలుగు సార్లు మీరు మానేశారు, అక్క కూడా పన్నెండేళ్ళుగా అక్క మాలేస్తూ ఉంది. మీరు పూర్తిగా భక్తులు. తెలంగాణలో ఎవరిని అడిగినా ఒక మంచి భక్తుడు అంటే మీ పేరు ఉంటుంది. మీలాంటి వాళ్ళు మూఢనమ్మకాలు నమ్మొద్దని చెప్పడం వల్ల నమ్మే వాళ్ళు వదిలేస్తే ఎంతో మేలు. నేనైతే ఏ దేవుని నమ్మను, కులమతాలు పోవాలని కోరుకునే వ్యక్తిని. నాపై మీకు అవగాహన ఉంది ఆల్రెడీ. సో మీ నోటితో మూఢనమ్మకాల పైన మీ అభిప్రాయం చెప్పాలన్నా.
అవును, అసలు ఈ మూఢనమ్మకాలు అనేది మనం పెట్టుకున్నాయి.
ఉమ్,
ఎలా ఏదైనా అయితే అయ్యో దిష్టి తాగింది వీనికి అని ఉప్పు తీస్తారు, అది చేస్తారు.
ఉమ్,
పిల్లలకి ఏమైనా అయిందనుకోండి, అరే ఇది సేమ్ ప్రాబ్లం.
అంతే
అట్లా అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు నేను. ఇప్పుడు నా మీద ఒక ఎయిటీ నైంటీ పర్సెంట్ అయితే పగోళ్ళు ఉండే కదా, మళ్ళీ వాళ్ళు ఇవి ఎందుకు చాకులు ఎందుకు, బాంబులు ఎందుకు, చాతవేరు చంపి చేసి చంపించవచ్చు కదా నన్ను.
అంతే, అందరు కోపం
సింపుల్ క్వశ్చన్. ఇవి ఎందుకు చాకులు ఎందుకు, బాంబులు ఎందుకు, చాతవేరు చంపి చేసి చంపించవచ్చు కదా నన్ను. సింపుల్ క్వశ్చన్ కదా.
అంతే.
పైసా కూడా ఖర్చు కాదు కదా.
ఉమ్,
ఎన్నిసార్లు అటాక్ ఎందుకు చేయవలసి వచ్చింది నా మీద? అదే ఒక చాతవారితో ఫినిష్ అంతే కదా.
అంతే.
మరి ఎట్లా నమ్ముతున్నారు ప్రజలు? చాతవారి లేదు, ఏం చాతవారి లేదు, ఏం లేదు, ఆ దేవుణ్ణి నమ్ముకోవాలి, అన్ని వెళ్ళిపోతాయి.
ఆ,
అంత అంత ప్రాబ్లం అయితే ఒకరోజు దేవుని గుళ్ళో పోయి ఎదురు రమ్మనండి, అన్ని వెళ్ళిపోతాయి. నేను చెప్ప కోరుకునేది ఇది ఒకటే, అమ్మవారిని నమ్ముకోవాలి.
ఆ. కానీ కొన్ని గుళ్ళలోకి అందరినీ రానివ్వట్లేరు అనేది అప్పుడక్కడ పేపర్లో టీవీలో చూస్తున్నాం.
సాదాబారి అంటే ఇప్పుడు చిన్నగా ఉన్న గుళ్ళకు రానివ్వరు.
ఉమ్,
చాలా ఉన్నాయి గుళ్ళు అంటే ఇవాళ ఒక్కటి లేవు కదా, ఎన్నో ఉన్నాయి కదా, వందల గుళ్ళు ఉన్నాయి.
అవును అవును
పోవాలి, అక్కడ నిద్ర చేయాలి, పిల్లలను తీసుకుపోయి అంటే మంత్రగాళ్ళ దగ్గర తీసుకుపోయి వాడు అంటారు తీసి పటా పటా కొడతాడు.
అవును.
దాంతో ఏమైపోతుంది అంటే కొంతమంది ఆ అబ్బాయి అమ్మకి మంచిగా అయిపోయే వరకు అబ్బా చా మా దిష్టి వెళ్ళిపోయింది, చేతవరి వెళ్ళిపోయింది చూడు, ఆయన అంటతోటి కొట్టి మంత్రం వేశాడు పోయింది అంటున్నాడు.
ఆ భయానికే
అది తప్పది చాలా. ఆ భగవంతుని నమ్ముకుంటే చాలు అన్నీ పోతాయి.
మరి మేమేం చేయాలన్నా, మేము ఏ దేవుని నమ్మం కదా.
నమ్మాలి మీరు కూడా. ఇవాళ నుండి నమ్ముతురు నా మాట దిక్కేది.
అంటే మీ మాటను గౌరవిస్తున్నాను తప్ప లేనిదాన్ని ఎట్లా నమ్మమంటావు? ఇప్పుడు మీరు ఒక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి నైంటీ పర్సెంట్ ప్రజలకి పగ కోపం ఉన్నా అది కోపం ప్రేమగా మారుతూ గౌరవంగా మారుతుంది. మాలాంటి వాళ్ళం కూడా మీరు ఇరవై నాలుగు సార్లు మాలేసినా కూడా మీ పక్కన ధైర్యంగా కూర్చున్నామంటే ఏంటి అర్థం? మీ మంచితనము, మీరు ఇప్పుడు ఈ మధ్య కాలంలో మీ జీవితంలో ఉన్న మార్పులే కదా.
అవును కరెక్ట్ అది.
ఇది ఇది మానవత్వం వైపు నడవాలి మనందరం. ఇంకొక చిన్న మాటకి మీ అభిప్రాయం చెప్పి ముగించేద్దాం అన్నగారు.
అంటే ఒక్కటి నీ గురించి చెప్పదలుచుకున్నాను, మీరు ఎందుకు నమ్ముతలేరు దేవుని చెప్పండి నాకు. అంటే ఈ ఉద్దేశం చెప్పండి నాకు.
అన్న
నేను చెప్పాను ఉద్దేశం ఏంటంటే మనశ్శాంతి ఉంది, ఆ దేవుణ్ణి నమ్ముకుంటే బాధలన్నీ మర్చిపోతాం, ఆ సన్నిధానంలో దేవుని దగ్గర పండుకుంటే హాయిగా ఉంటుంది అని చెప్పి ప్రతి నెల నలభై ఒక్క రోజు పొద్దున సాయంత్రం బాత్రూమ్ వెళ్తే స్నానం ఇలా చేస్తే ఒంట్లో ఏమున్నా వెళ్ళిపోతాయి.
అవును.
అది సూర్యోదయం కంటే ముందు లేస్తాం కాబట్టి శరీరం అనేది బాగా సహకరిస్తుంది, చాలా బాగుంటది. అర్థమైందా? సూర్యోదయం ముందే మనం ఆరతి ఇచ్చేస్తాం. ఎందుకు? సూర్యుడు వెళ్ళక ముందు అయ్యప్ప పూజ చేయాలన్నమాట. ఇది ఒక పద్ధతి, అది సంగతి. అందుకే అడుగుతున్నాను, మీకెందుకు నమ్మకం లేదు?
అని నాకు ఒకటేమో నేను గొప్ప వాళ్ళుగా భావించిన ఒక పది మంది ప్రముఖులు వాళ్ళ పుస్తకాలు వాళ్ళ ఆలోచనలు పూర్తిగా సైన్స్ మీద వాస్తవికత మీదనే ఉన్నాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ప్రాణం. ఆయన దైవం లేదు అనే సిద్ధాంతాన్ని ఆయన ఇరవై రెండు ప్రతిజ్ఞలో చెప్పాడు. బుద్ధుడు ఆత్మ పునర్జన్మ స్వర్గ నరకాలు లేవని చెప్పాడు. నేను ప్రాణంగా భావించే చదువుల తల్లి సావిత్రిబాయి పూలే, తన భర్త జ్యోతిరావు పూలే. గులాంగిరి అనే పుస్తకంలో వాళ్ళు చాలా చక్కగా వివరించి చెప్పారు ఈ దైవత్వం ఏ విధంగా, ఇది మీకు గిఫ్ట్ ఇద్దామని తెచ్చిన, ఏ విధంగా దేవుడు పుట్టాడో బానిసత్వమో ఇందులో మొత్తం రాసింది. ఇది నూట డెబ్బై ఏళ్ళ క్రితం రాసిన పుస్తకం. కారల్ మార్క్స్ చదివినా, ఆల్బర్ట్ ఐన్స్టీన్ది చదివినా, లెనిన్ది చదివినా, మావో చదివినా, లేకపోతే విప్లవ భగత్ సింగ్ను చదివినా, ఉరి తీయడానికి ముందు కూడా ఆయన నేను ఎందుకు దేవుని నమ్మను ఒక పుస్తకం రాసి పెట్టి చనిపోయాడు. అట్లా ఆలోచించిన కొద్ది ప్రపంచం ఇప్పుడు ఈరోజు మీ ఈ యూట్యూబ్ ఇంటర్వ్యూ ద్వారా ఎక్స్ ముస్లిం అని మీ యూట్యూబ్ ఛానల్లో కొట్టి చూడండి మిత్రులారా. ఎక్స్ ముస్లిం అని కొడితే ఇరాన్, ఇరాక్, సౌదీ అరేబియా దేశాల్లో ఐదు వేల మసీదులు మూసివేశారు. నేను చెప్పే జోక్ కాదు, ఇప్పుడు ఒక శంకరన్నతో మాట్లాడుతూ చెప్తున్నా. లక్షలాది మంది ముస్లింలు ఇస్లాంను వదిలేసినటువంటివి ఈరోజు ఎక్స్ ముస్లిం అని కొట్టి చూడమంటున్నాను నేను. ప్రపంచం మొత్తం సైన్స్.
ఎందుకు మూసేశారు?
ఆ దేవుడు లేడని తెలుసు, ముస్లింలు కదా వాళ్ళంతా.
లేడని తెలుసుకొని
అక్కడ హైందవము, హిందూ ధర్మం ప్రభావం లేదు. అలాగే Britain, Germany, France, America, Canada లాంటి దేశాల్లో కూడా చర్చిలన్నీ మూతపడిపోతున్నాయి. యూత్ అక్కడికి వెళ్ళటం లేరు. అవన్నీ స్కూల్స్గా, కాలేజెస్గా, క్లబ్ హౌస్గా, హోటల్స్గా మారిపోయినాయి. అయితే మన దగ్గర నేను ఇప్పుడు వీటిని అట్లా చేయమనట్లేదు, కానీ నేను నా అభిప్రాయం వెనకాల చదువు ఉంది, పరిశీలన ఉంది, ఆలోచన ఉంది, ప్రశ్న ఉంది. ఒకవేళ ఎవరైనా నిరూపిస్తే ఉన్నాడని కానీ, విన్నాడని కానీ, అనిపించిందని కానీ, కనిపించిందని కానీ, తన మహిమ కానీ ఏదైనా సైంటిఫిక్గా నిరూపిస్తే నేను అందరికీ బహిరంగ క్షమాపణ చెప్పి మారడానికి సిద్ధంగా ఉన్నాను. మీరైతే చాలా పేరున్నవారు, ఎంతో మందిని ప్రభావితం చేసేవారు. మీ ముందే చెప్తున్నా.
అంటే ఇప్పుడు నిరూపించాలంటే అందరితో అయ్యే పని కాదు అది.
పోనీ ఒక్కరితోటన్నా కావాలి కదా.
అవుతుంది, ఎందుకు కాదు, అవుతుంది.
ఎక్కడ ఆ ఒక్కరెవరు?
నేను తీసుకెళ్తాను చూడండి మీరు.
ఓకే
నేను తీసుకెళ్లి దేవుడు ఉన్నాడని నిరూపిస్తా.
ఓకే, నాకు శంకరన్నతో నమ్మకం ఉంది అన్నయ్య.
నువ్వు ఆ రోజు నుంచి మారిపోవాలా
నేను ఈ ఛాలెంజ్ని స్వీకరిస్తున్నాను.
అంతే.
Thank you
నేను దేవుడు ఉన్నాడని నిరూపిస్తా, మీరు మాట ఇవ్వండి నాకు కూడా.
అన్న.
ఆ రోజు నుంచి మీరు మారిపోవాలి.
ఆ రోజు ఒకవేళ మిస్ అయ్యి అటు ఇటు అయితే మీరు మారిపోవాలి.
అటు అంటే నేను మారిపోతా,
ఓకే డన్. అటు ఇటు అయితే మీరు మారిపోవాలి.
అటు అంటే నేను మారిపోతా.
ఓకే డన్ అన్న. సై.
సరే సరే.
కొంచెం ఆలోచించడం
అప్పుడు ఆలోచించలేదు,
అప్పుడు ఏకంగా అనుమానించారు, అవమానించిందన్న భావన పోయింది ఎక్కువ.
ఎక్కువ అదే అన్నారు కదా,
అది వక్రీకరించి ఎడిట్ చేసి
పబ్లిసిటీ చేశారు అది
చేసి కావలసుకొని రెచ్చగొట్టారు.
కావాల్సుకుని అది పబ్లిసిటీ చేసింది, నాకు తెలుసు కదా అది.
బీసీ అంటే కష్టం. మన వాళ్ళు ఏదైనా
ఇప్పుడు కొద్దిగా కంట్రోల్ అయింది. ఇప్పుడు అప్పటికిప్పుడు కొద్ది గౌరవం పెరిగింది.
పెరిగింది,
అంతకుముందు గౌరవం లేకుండే,
గౌరవం లేకుండా
యూనిట్ లేదు అసలు.
హ్మ్.
యూనిట్ ఉంటే ఎప్పుడో అది డెవలప్ అవుతుంది.
డెవలప్ అయిపోయింది.
ఇప్పుడు ఆర్ కృష్ణ ఇప్పుడు రాజ్యసభ సభ ఇచ్చినాక అందరు ఇప్పుడు కొద్దిగా కలిసిమెలిసి ఉంటున్నారు.
హ్మ్. హ్మ్.
అంతకుముందు ఆయన దగ్గర కూడా రాలే ఎవరు.
హ్మ్.
పవర్ ఉంటేనే
పవర్ వచ్చింది కాబట్టి ఇప్పుడు అందరు పోయి బీసీలు అంతా అక్కడ చేరుతున్నారు.
హ్మ్. అవును. <chuckles> అక్కడే ఉన్నారు.
కరెక్టే కదా?
అంతే.
మా పవర్ వెళ్ళినప్పుడు ఆయన అంతా తిరిగాడు కదా, ఎవరు వచ్చారు చెప్పండి
యాభై ఏళ్ళ చరిత్ర ఎవరికి ఉంటుంది?
మరి? నన్ను ఏమని పిలుస్తాడు? పేరు పెట్టి పిలవాడు ఆయన.
ఆ!
మా పులి వచ్చిందని పిలిచాడు స్టేజ్ మీద అయినా కానీ నన్ను ఒక్కరినే అంటాడు, అట్లా ఎవరిని అన్నాడు ఆయన.
<chuckles> హ్మ్. ఆ!
నిజమే.
ఇప్పుడు నాకు కలుస్తారుగా మీరు, నా పేరు తీయండి చెప్తాడు ఏమి.
ఆ! మొన్న విజయవాడలో కలిసాను.
ఫస్ట్ బ్యాక్గ్రౌండ్ మొత్తం నేనే ఇచ్చిన.
హుహు.
ఆయన కూడా బాగా ప్రాబ్లం చేసి అప్పుడు మీకు తెలియదు, కోర్టులో దామని చూసిండు, ఇంకేమో చేద్దాం,
హ్మ్. చాలానే ఇచ్చారు.
అంటే
అన్నిటికీ సపోర్ట్.
మా గద్దర్ గారు గూడా మీరు మాట్లాడారు గదా ఫోన్‌లో.
గద్దార్ గారు అయితే నన్ను ఇక ఒక సొంత బిడ్డ అంతే.
సొంత తమ్ముళ్ళని
నేను
ఆ!
లాస్ట్ ప్రోగ్రామ్ తెలుసా నీకేమైందో?
ఏంటి?
మా పాప వచ్చింది కదా నాకు ఆపరేషన్ అయినాక, నేను అక్కడ బల్కంపేట ఎల్లమ్మ దగ్గర జాటలను పోయించి అక్కడ ఎక్కలేని చెడీలని మన ఇంటి దగ్గర ఫంక్షన్ హాల్లో ఫంక్షన్ చేశాను.
అవును. హ్మ్. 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 హ్మ్.
అది ఏంటి ఫంక్షన్ చేసినప్పుడు నాయనా రావే అంటే వచ్చేసిండు.
హ్మ్. హుహు.
అంటే ఎన్నో రోజుల తర్వాత గజ్జలు తీసుకొచ్చిండు, డప్పు తీసుకొని వచ్చిండు. నాకు అర్థం కాలే అరే అసలు ఇప్పుడు ఎన్ని రోజులు అయింది ఆయన స్టేజ్ ఎక్కగా.
హ్మ్. హ్మ్.
ఒకసారి చూసినా మొన్న మనది చూడు ఎట్లా చేసిండు, నన్ను పక్కకు కూర్చుండ పెట్టుకొని లాస్ట్ అదే గజ్జ.
హ్మ్. లాస్ట్ అదే సార్?
మొన్న మొన్న వన్ మంత్ అయిందా, వన్ అండ్ హాఫ్ మంత్ అయిందా, నువ్వు వచ్చిపోయాను.
హ్మ్.
నేను చెప్పలే కూడా గజ్జ కట్టుకొచ్చి భోజనం చేసిపో నాన్న అన్న. భోజనం చేసిపో అంటే నడుము కట్టేసిండు. అదే లాస్ట్ అయిన పాట, అదే లాస్ట్ సీన్.
మీ ముందు చేయాలి. ఇంకా.
అంటే ధరణ కూడా చేసి చేసి విసిగిపోయాడు.
ఆ!
ఎవరు నా వాళ్ళు, ఎవరు నన్ను ఉపయోగించుకొని స్వార్థానికి వెళ్తున్నారు అనేది చాలా
అదొకటి గోళీ కూడా ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఒకటి లోనే ఉంది.
ఉండింది. అవును సార్.
అది తీస్తే చనిపోతారని చెప్పారు, లేదా ఇక్కడ నుంచి కాళ్ళు చేతులు నడుము పడిపోతుందని చెప్పారు.
అవునవును. పడిపోతారు.
అందుకని
చూపిచ్చాడు. ఇక్కడ నుంచి ఇట్లా ఇక్కడ అయిందంటాడు.
అవును,
అచ్చా!
దానికి అన్నీ
ఈ మధ్యలో బాగా ఇంట్రెస్ట్ తోటి తిరిగిండు తీద్దామనేది, తీయించుకుంటుండే కూడా.
హ్మ్. ఇప్పుడు అది తీసే.
ఈరోజు నిఘా టుడే కార్యాలయాన్ని ప్రారంభ.